హలో అందరికీ, welcome to our channel. ఈరోజు ఎలాంటి ఫ్రూట్స్ వాడకుండా జామ్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అందరు వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ జామ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా బీట్రూట్ని ఇలా పీల్ చేయండి, నీట్గా కడుక్కోండి మట్టి లేకుండా. ఇలా పీల్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా అటు అటు సైడు ఇటు సైడు మూతి కట్ చేసుకొని వేసుకోండి, అవి వేయద్దు. ఇలా కట్ చేసుకోండి. ఈ బీ జా బీట్రూట్ తినని వాళ్ళ పిల్లలకైతే ఈ జామ్ చాలా యూజ్ అవుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మేము ఎప్పుడు ఇలానే చేసుకుంటాము, బయట జామ్ కొననే కొనము. ఒకసారి నా వీడియోని మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది, లేకుంటే కాదు. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బగోన్ తీసుకొని ఈ కట్ చేసిన ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ ఆన్ చేసి ఈ బగోన్ని గ్యాస్ పైన పెట్టుకొని ఇవి మెత్తగా ఉడికేదాకా మూత పెట్టి ఉడకబెట్టుకోండి. అలా స్పూన్తో చుంచితే చునగాలి, అలా అయ్యే వరకు ఉడకబెట్టుకోండి. తర్వాత ఉడికిన తర్వాత ఒక జల్లెడలో ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవి వీటిని చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత ఓ మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసి ఈ వాటర్ పోసుకొని మిక్సీకి పట్టుకోండి. స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఎలాంటి ముక్కలు ముక్కలు లేకుండా స్మూత్గా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా ఉండాలి స్మూత్ పేస్ట్. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి ఒక బగోన్ పెట్టుకొని ఈ ప్యూరీ ఉంది కదా, మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదా, దీన్ని ఇందులో వేయండి. మొత్తం మిశ్రమాన్ని వేసుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా కలుపుతూ ఉండండి. మీడియం ఫ్లేమ్లో, గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపు అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి, లేకుంటే అడుగంటుతుంది. తర్వాత ఈ బెల్లం ఈ కప్పుతోటి తీసుకొని వేసుకోండి. నేను మాత్రం ఈ బెల్లం ఈ కప్పు వేసుకున్నాను, మీరు తగి చూసుకొని వేసుకోండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఈ కప్పు వేసుకున్నాను. తర్వాత జాజికాయ పౌడర్ వేసుకోండి. ఇలా కొబ్బరి గీకేది ఉంటుంది కదా, దాంతో తురుముకోండి, కొంచెం వేసుకోండి. జాజికాయ మాత్రం స్కిప్ చేయకండి, ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక బద్ద నిమ్మరసం వేసుకోండి.
నిమ్మరసం కూడా కంపల్సరిగా వేసుకోవాలి, నిల్వ ఉండాలి కాబట్టి నిమ్మరసాన్ని కంపల్సరీ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండండి, లేకుంటే అడుగంటుతుంది. ఈ బెల్లం కరిగిపోవాలి. కరిగిపోయే వరకు పొయ్యి మీదనే ఉంచుకోవాలి. ఇలా కరిగి గట్టిగా అయ్యే వరకు ఉంచుకోవాలి. మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోండి దగ్గర అయ్యే వరకు. చూడండి, ఇలా మొత్తం దగ్గరికి కావాలి, ఇలా రావాలి, ఇలా పేస్ట్ లాగా కావాలి. వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా గట్టిగా రావాలి. గట్టిగా వస్తేనే, పలచగా ఉంటే మళ్ళీ కొద్దిసేపు పెట్టుకోండి, ఎందుకంటే బెల్లం కరిగిపోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక గ్లాస్ బౌల్ తీసుకొని దీంట్లో వేసుకోండి. ఇది నెల రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల వరకు ఉంటుంది, ఏం పాడవదు. బయట పెట్టొద్దు, ఫ్రిడ్జ్లో మాత్రమే పెట్టాలి. ఇప్పుడు చూపిస్తాను బ్రెడ్కి పెడితే ఎంత టే ఎంత బాగుంటుందో చూడండి. ఇలా మీ పిల్లలకి ఇవ్వండి, చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇలా గట్టిగా ఉండాలి, ఇంకా చల్లారితే ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇలా జామ్ పెట్టి ఇలా కట్ చేసుకోవాలి. పిల్లలకు చెప్పకుండా ఇది షాప్ నుంచి తీసుకొచ్చినామంటే నిజంగా నమ్మిస్తారు, అంత బాగా వచ్చింది. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.